Adoni లో శ్రీ సాయి నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత Fertility వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని DrSaritha, DrAyaz Satwal తెలిపారు. ఆదివారం పట్టణ నడిబొడ్డులో ఉన్న బుడ్డెకల్ కత్వాల్ క్లినిక్ సెంటర్లో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్త్రీ ప్రసూతి వైద్య నిపుణురాలు సరిత మాట్లాడుతూ, మహిళలు ముఖ్యంగా ఎదుర్కొనే సమస్యలపై ఆమె వైద్య సలహాలు, సూచనలు, టెస్టులు నిర్వహించినట్లు తెలిపారు. ఈ టెస్టులన్నీ ఉచితంగా ఉంటాయని, మహిళలు నెలసరి ఎదుర్కొనే సమస్యలు, గర్భిణీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలపై ఆమె పలు సూచనలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఏయాజ్ కత్వాల్ మాట్లాడుతూ, మొదటిసారిగా శ్రీ సాయి నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని, భవిష్యత్తులో మరిన్ని ఉచిత మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పి సరిత. నేను consultant obstetrician gynaecologist in Sri Sai Nursing Home, Doctor Chandrasekhar multi speciality hospital. ఈ రోజు ఇవాళ అనగా 16వ తారీఖు ఆదివారం రోజు గుడెకల్ రోడ్డు కోత్వాల్ మెడికేర్ లో మేము ఫ్రీ మెడికల్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ అందరికీ లేడీస్ కి సంబంధించిన సమస్యలు ఏమైనా నెలసరి సమస్యలు, గర్భిణీ స్త్రీలకు, తర్వాత పిల్లలు లేని వారికి, సంతానం లేని వారికి అందరికీ ఉచితంగా చూడడం జరుగుతుంది. ఈ మధ్యాహ్నం 2 గంటల వరకు ఫ్రీగా మేము సేవలు అందిస్తున్నాము. ఇది
ఈ క్యాంపు ఇదే మొదటిసారి కూడా గతంలో ఎప్పుడైనా చేశారు?
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే మొదటిసారి. ఇక్కడ కన్సల్టెంట్ గా జాయిన్ అయినారు సాయి నర్సింగ్ హోమ్ లో, ఇది మొదటిసారి. ఇంకా ముందు ముందు నిర్వహిస్తాము ఫ్రీ క్యాంప్స్ ఇట్లా. తర్వాత మేము 24/7 సాయి నర్సింగ్ హోమ్ లో అవైలబుల్ గా ఉంటాము. డెలివరీలు, నార్మల్ డెలివరీలు, సిజరిన్లు ఏ టైంలోనైనా అవైలబుల్ గా ఉండి చేస్తాము. ఎంత హై రిస్క్ ఉన్నా, బీపీ, షుగర్ ఉన్నా అలాంటివన్నిటి చూస్తాము. నార్మల్ డెలివరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. అది కాని పక్షంలోనే సిజరిన్, గర్భసంచి ఆపరేషన్లు, నెలసరి సమస్యలు ఉన్నా అవన్నీ అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది.
ఇప్పుడు ఈ క్యాంపులో మీకు ఎక్కువ కేసులు ఏ వచ్చినాయి?
నెలసరి సమస్య ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ఉన్న వాళ్ళు, వాళ్ళే ఎక్కువ ఉన్నారు. థైరాయిడ్ సమస్యతో చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఆ టాబ్లెట్స్ ఎట్లా వాడాలో అర్థం కావడం లేదు. థైరాయిడ్ టాబ్లెట్ కూడా మనం కరెక్ట్ గా వేసుకుంటేనే థైరాయిడ్ కంట్రోల్లో ఉండేది. ఈ నెలసరి సమస్యలు కూడా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కూడా నెలసరి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చూసిన క్యాంపులో అన్ని నెలసరి సమస్యలే ఎక్కువ ఉన్నాయి.
దీనివల్ల సమస్యలు వస్తున్నాయి, నెలసరి సమస్యల లేడీస్కి ఎటువంటి సమస్యలు వస్తుంది?
నెలసరి సమస్యలు ఉంటే కొంతమందికి రక్తం ఎక్కువ పోవడం వల్ల రక్తహీనత వస్తుంది. దానివల్ల ఊరికి నీరసం అయిపోవడం, ఇంట్లో పనులు చేసుకోలేకపోవడం, ఆయాసం రావడం, ఇవన్నీ సమస్యలు ఉంటాయి.
జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
దానికదే మా దగ్గరకు వచ్చి స్కాన్ చూసుకుని ఏమైనా హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నాయనుకుంటే అవి సెట్ చేసుకుంటే బ్లీడింగ్ తక్కువ అవుతుంది, నార్మల్కి వస్తుంది. తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకు కూడా ప్రీ ప్రెగ్నెన్సీ కేర్ మేము ఎట్లా తీసుకోవాలి, ఏం డైట్ యూస్ చేస్తే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ఫ్రీగా అవుతుంది, ఏం కాంప్లికేషన్స్ లేకుండా అవుతాయి అనేది కూడా ఫ్రీగా మీకు ఈ క్యాంప్ లో ఇస్తాము, సజెషన్స్ ఇస్తాము. బ్లడ్ గ్రూప్ ఏంటి, రక్తం ఎంత ఉంది, తర్వాత కొన్ని టెస్ట్లు మీకు అక్కడికి వస్తే నెక్స్ట్ సాయి నర్సింగ్ హోమ్ కి 2-3 రోజుల్లో వస్తే స్కాన్స్, బ్లడ్ టెస్ట్లు ఫ్రీగా చేస్తాము.
మీ పేరు మేడం?
పాండ్యం సరిత, డాక్టర్ సరిత.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम डॉक्टर एजाज कोतवाल है। अल्हम्दुलिल्लाह, आज जो क्लिनिक में मेरे कोतवाल मेडिकेयर में जो फ्री कैंप रखा गया था, इसकी न्यूज़ जो भी है 2 दिन पहले ही सब लोगों को इत्तला दी गई थी। उसी वक्त से कई लोगों के फ़ोन्स कॉल आते गए। अल्हम्दुलिल्लाह, कई लोगों ने रजिस्टर भी किया है। आज सुबह से लोगों का मजमुआ भी ज़्यादा ज़्यादा हो गया है। तो लिहाजा करीब करीब 100 के करीब मेंबर्स लोगों ने इसमें रजिस्ट्रेशन किया है। अल्हम्दुलिल्लाह, मैं डॉक्टर भी, डॉक्टर साहिबा भी, डॉक्टर पी सरिता जो कि गायनेकोलॉजिस्ट और ऑब्स्टेट्रिशियन है, वो भी अपना चेकअप कर रही हैं और यहाँ पे ब्लड सर्विस भी, यानी ब्लड टेस्टिंग भी, HB और थोड़े ब्लड टेस्ट भी फ्री मुयस्सर किए गए हैं। थोड़े मेडिसिन भी है जो दिए जा रहे हैं पेशेंट्स को। तो वक्त का लिहाज करते हुए, वक्त के हिसाब से आज की ज़रूरत के लिए FreeMedicalCamp जो लोगों के लिए बहुत अवेयरनेस लाने के लिए, सेहत के लिए अवेयरनेस लाने के लिए बहुत ज़रूरी है। तो इसी मुनासिबत से हम लोगों ने ये कैंप मुनअकिद किया था। तो इंशाल्लाह आइंदा चल के थोड़े दूसरे डिपार्टमेंट जैसे कार्डियोलॉजी है, नेफ्रोलॉजी है, यूरोलॉजी है, तो इसी मुनासिबत से कैंप्स होते रहेंगे। और इसी क्लिनिक में हर महीने की पहली इतवार, हर महीने की पहली इतवार को डायबिटिक फ्री कैंप रखा जाता है। हर महीने की पहली इतवार को कोतवाल मेडिकेयर में डायबिटिक फ्री कैंप रखा जाता है। जो लोग डायबिटीज से मुतासिर हैं, वो लोग आके अपना अपना चेकअप करा सकते हैं। और ख़ासकर रमज़ान करीब आ रहा है, उसके लिए लोगों को बहुत मुश्किलें होती है, तो लिहाजा मेडिसिन एडजस्ट करने में, दवाइयाँ किस तरह खाना है, उस हिसाब से तो लोग आके उस यहाँ पे राब्ता कर सकते हैं कोतवाल मेडिकल केयर में। इंशाअल्लाह हर इतवार, हर महीने की पहली इतवार, every month of and first Sunday, every month of first Sunday, तो ప్రతి నెల ఫస్ట్ మొదటి ఆదివారం ఫ్రీ క్యాంపు ఈ మెడికల్ కోత్వాల్ మెడికేర్ లో డయాబెటిక్ మెడికల్ క్యాంప్ ఉంటుంది. మెడికల్ तो अंदर सबको मैं यही मैसेज देता हूँ कि आके अपना अपना रजिस्टर करा के इससे फायदा हासिल करें। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। Thank you, thank you very much. मेरा नाम डॉक्टर एजाज कोतवाल है।